క్రీస్తునందు ప్రియులరా, మన ప్రభును లోక రక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంతవరకు పాటలు పాడి ప్రభునామాన్ని స్తుతించి ఘనపరిచి ఉన్నారు. ఈ సమయంలో విలువైనటువంటి మాటలు బోధిస్తున్నప్పుడు దేవుని వాక్యం వైపు మాత్రమే మీరు మనసు పెట్టి వినవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఈరోజు యేసుక్రీస్తు వారికి ఉన్న ఔన్నత్యం గురించి, యేసుక్రీస్తు వారికి ఉన్న గొప్పతనం గురించి మాట్లాడుతున్న గనక మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మీరు వినాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం గురించి సోషల్ మీడియాలో అనేక మంది బోధకులు భిన్నాభిప్రాయాలు కలిగి ఒకరొకొక విధంగా బోధిస్తూ ఉన్నారు. కొంతమంది యేసుక్రీస్తు వారు పుట్టినవాడు కాదని, మరికొంతమంది యేసుక్రీస్తు వారు పుట్టినవాడని, ఇలా రకరకాలుగా వారికి నచ్చినట్లుగా దేవుని వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఈరోజు సోషల్ మీడియా ముందుకు దేవుని మాటలు అనేక మందిని తెలియజేయాలన్న ఉద్దేశంతోనే మీ ముందుకు రావడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని వారలారా, యేసుక్రీస్తుల వారు పుట్టినవాడా లేదా యేసుక్రీస్తుల వారు పుట్టుక లేనివాడా అన్నటువంటిది ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి మనము తెలుసుకుందాం. చాలామంది యేసుక్రీస్తుల వారు తండ్రికి పుట్టినవాడు కాడు అని ఒక వాక్యాన్ని ఆధారం చేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకీ ఆ వాక్యం ఏంటంటే ప్రియులారా, యెషయా గ్రంథము తొమ్మిది అధ్యాయము ఆరు వచనము చదవగలిగినప్పుడు ఆ వాక్యాన్ని బట్టి యేసుక్రీస్తుల వారు తండ్రికి పుట్టినవాడు కాడు. తండ్రి ఎలాగైతే పుట్టనివాడుగా, ప్రారంభం లేనివాడుగా, స్వయంభవుడుగా ఎలాగైతే ఉన్నాడో యేసుక్రీస్తు వారు కూడాను స్వయంభవుడే అని అనడానికి బైబిల్ గ్రంథము నుండి ఈ వాక్యాన్ని వాళ్ళు ఆధారం చేసుకొని దేవుని వాక్యానికి వారు అపార్థము చేస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము తొమ్మిది అధ్యాయము ఆరు వచనం చదవండి ప్రియులారా. ఆరు వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
మనకు కుమారుడు అనుగ్రహ అనుగ్రహింపబడెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
ఆయన భుజము మీద రాజ్యభారముండును,
ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతని అతనికి పేరు పెట్టబడెను.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, క్రీస్తు పూర్వము ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రియులారా ఈ మాట వ్రాయబడింది. ఈ మాటలు మనం జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు ఈ వాక్యము లేదా ఈ ప్రవచనం ఎవరి గురించి వ్రాయబడిన ప్రవచనం అంటే ప్రపంచములో దేశములో ఉన్న ప్రతి క్రైస్తవుడికి తెలుసు, ఇది యేసుక్రీస్తు వారి ప్రవచనమని అందరికీ తెలుసు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఇక్కడ మనం చూడగలిగినప్పుడు ఒక మాట వ్రాయబడింది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను అనే మాట వ్రాయబడుతూ ప్రియులారా కిందికి ఒక మాట వ్రాయబడింది, నిత్యుడగు తండ్రి అని అతనికి పేరు పెట్టబడును అన్నటువంటి మాట కనబడుతుంది. నిత్యుడగు తండ్రి అను నిత్యుడగు తండ్రి అని అతనికి పేరు పెట్టబడును. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ యేసుక్రీస్తుల వారు నిత్యుడుగా కనబడుతున్నాడు. యేసుక్రీస్తుల వారి గురించి నిత్యుడని వ్రాయబడింది గనుక యేసుక్రీస్తుల వారు ప్రారంభం లేనివాడు, యేసుక్రీస్తుల వారు పుట్టినవాడు కాడు, యేసుక్రీస్తుల వారు పరలోకమందు యేసుక్రీస్తుల వారు పరలోకమందున్న కన్నతండ్రి అయినటువంటి దేవునికి మొదటి కుమారుడు కాదు, పుట్టినవాడు కాడు అని ఈ వాక్యాన్ని చాలామంది బోధకులు ఈ మధ్యకాలంలో వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు.
హెబ్రీ.
ప్రియమైనటువంటి దేవుని వల్లరా, నిత్యుడు అని ఉంది గనుక యేసుక్రీస్తుల వారు పుట్టినవాడు కాదు అని అర్థం కాదు. నిత్యుడని ఉంది గనక యేసుక్రీస్తుల వారికి ప్రారంభం లేదు అని కాదు. నిత్యుడు అనేటువంటిది కేవలం యేసుక్రీస్తుల వారికే కాదు, తండ్రి అయినటువంటి దేవునికి కూడాను నిత్యుడు అనేటువంటి మాట వ్రాయబడింది. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం చదవండి ప్రియులారా. ఇరవై ఎనిమిది వచనం.
నీకు తె నీకు తెలియదా?
నీకు తెలియదా, నీవు వినలేదా, భూదిగంతములను సృజించిన యెహోవా చాలండి నిత్యుడగు దేవుడు.
నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు.
ఇక్కడ యెహోవా దేవుడు లేదా పరలోకమందున్న తండ్రైనటువంటి దేవుడు కూడాను నిత్యుడు అని ఇక్కడ వ్రాయబడింది. నిత్యుడగు దేవుడు, నిత్యుడగు యెహోవా అని ఇక్కడ వ్రాయబడింది. నిత్యుడు అని వ్రాయబడింది గనుక తండ్రైనటువంటి దేవుడు ఎలాగైతే నిత్యుడో కుమారుడైనటువంటి యేసుక్రీస్తుల వారు కూడాను నిత్యుడు.
నిత్యుడు అనేసరికి చాలామంది ప్రియులారా ప్రారంభం లేనివాడు అనుకుంటున్నారు. తండ్రి అయితే ప్రారంభం లేనివాడు, తండ్రి అయితే పుట్టుక లేనివాడు. కానీ యేసుక్రీస్తుల వారు నిత్యుడే. కానీ యేసుక్రీస్తుల వారు పుట్టినవాడు అని, ప్రారంభం ఉన్నది అని, తండ్రికి ప్రధాన శిల్పి, తండ్రికి ప్రథమ కుమారుడు అని ప్రతి ఒక్కరు కూడాను తెలుసుకోవాలి. ఈ రెండు వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ప్రియులారా, తండ్రి అయినటువంటి యెహోవా నిత్యుడుగా కనబడుతూ ఉన్నాడు. రెండవదిగా తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుల వారు కూడాను నిత్యుడుగా కనబడుతున్నాడు. కేవలము యేసుక్రీస్తు వారు మాత్రమే, తండ్రైన దేవుడు మాత్రమే నిత్యులు కాదు కాని ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు కూడాను నిత్యుడని బైబిల్ గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, హెబ్రీ పత్రిక తొమ్మిది అధ్యాయము పద్నాలుగు వచనం చదవండి ప్రియులారా.
నిత్యు నిత్యుడగు ఆత్మ ద్వారా
పద్నాలుగు వచనం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా
తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము
అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి
నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు
జీవము గల దేవుని సేవించుటకు
మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును శుద్ధి చేసెను చేయును.
నీ మనసాక్షిని ఎంతో శుద్ధి చేసేను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు నిత్యుడగు ఆత్మ అన్నటువంటి మాట కనబడుతుంది. నిత్యుడగు ఆత్మ అన్నటువంటి మాట కనబడుతుంది. అంటే ఈ మూడు వాక్యాలు మనం జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు ప్రియమైనటువంటి దేవుని వర్లారా, తండ్రైన దేవుడు కూడాను నిత్యుడే, తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుల వారు కూడాను నిత్యుడే, పరిశుద్ధాత్ముడు కూడాను నిత్యుడే. ఈ మూడు మాటల్ని పట్టుకొని ఈరోజు చాలామంది అరకొర జ్ఞానం కలిగిన వారు, అర్ధజ్ఞానం కలిగినటువంటి వారు, బైబిల్ మీద సరైనటువంటి అవగాహన లేని వారు ఏమన్నారంటే, ఈ ముగ్గురు కూడాను నిత్యులు అని వ్రాయబడింది గనుక ముగ్గురు వేరువేరుగానే ఉన్నారు. అయితే తండ్రి ఎలాగైతే తనంతట తాను ఉన్నాడో అదేవిధంగా కుమారుడైన యేసుక్రీస్తు వారు కూడాను తనంతట తాను ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు కూడాను తనంతట తాను ఉన్నాడు. తండ్రికి ఎలాగైతే పుట్టుక లేదో, తండ్రికి ఎలాగైతే ప్రారంభం లేదో, యేసుక్రీస్తు వారిని కూడాను ప్రారంభం లేదు, పుట్టుక లేదు, పరిశుద్ధాత్ముడు కూడాను పుట్టినవాడు కాదు, పరిశుద్ధాత్ముడు కూడాను ప్రారంభం లేనివాడు అని తండ్రి కానీ కుమారుడు కానీ పరిశుద్ధాత్ముడు కానీ ఈ ముగ్గురు కూడాను ప్రియులారా, మరి పుట్టుక లేని వారు లేదా ఈ ముగ్గురు కూడాను స్వయంభవులు అని ఈరోజు వాక్యాన్ని చాలామంది చెరిపి కలిపి క్రైస్తవ సమాజాన్ని కలంకము సృష్టిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, యేసుక్రీస్తుల వారు నిత్యుడని వ్రాయబడింది గనుక, పరిశుద్ధాత్ముడు గురించి కూడాను నిత్యుడని వ్రాయబడింది గనుక, యేసుక్రీస్తు వారు కానీ పరిశుద్ధాత్ముడు కానీ పుట్టినవారు కారా? యేసుక్రీస్తుల వారు స్వయంభవుడా? పరిశుద్ధాత్ముడు కూడాను స్వయంభవుడా? అంటే తండ్రికి పుట్టినవారు కాదా అన్నటువంటిది ఈరోజు మనం బైబిల్ గ్రంథము నుండి ఆలోచించవలసినటువంటి అవసరత ఉంది. యేసుక్రీస్తుల వారి గురించి నిత్యుడనేసరికి యేసుక్రీస్తుల వారు స్వయంభవుడు అంటున్నారు. పరిశుద్ధాత్ముడు గురించి కూడా నిత్యుడని వ్రాయబడింది గనుక పరిశుద్ధాత్ముడు కూడాను తండ్రికి పుట్టినవాడు కాదు, స్వయంభవుడు అని చాలామంది వాక్యానికి అపార్థము చేస్తూ ఉన్నారు. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లరా, తండ్రి పుట్టుకలేనివాడు వాస్తవమే, తండ్రి స్వయంభవుడు వాస్తవమే, తండ్రి ప్రారంభం లేనివాడు వాస్తవమే. అలాగని యేసుక్రీస్తుల వారు స్వయంభవుడా? యేసుక్రీస్తుల వారు పుట్టుక లేనివాడా? ప్రారంభం లేనివాడా అన్నటువంటిది మనము ఆలోచించాలి. సింపుల్ లాజిక్ ఏంటంటే ప్రియులారా, తండ్రైన దేవుడు మాత్రమే స్వయంభవుడు, తండ్రైన దేవుడు మాత్రమే పుట్టుక లేనివాడు, తండ్రైన దేవుడు మాత్రమే ప్రారంభము లేనివాడు. అతనిలో నుండి పుట్టిన యేసుక్రీస్తు వారు ప్రియులారా పుట్టుక ఉన్నవాడు, ప్రారంభం ఉన్నవాడు, పరిశుద్ధాత్ముడు కూడాను పుట్టుక ఉన్నవాడు. మరి నిత్యుడని యేసుక్రీస్తు వారి గురించి కానీ లేదా పరిశుద్ధాత్ముడు గురించి కానీ ఎందుకు వ్రాయబడింది? సింపుల్ లాజిక్ ఏంటంటే ప్రియులారా, తండ్రైన దేవుడు ఎలాగైతే నిత్యుడో తన నుండి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు కానీ పరిశుద్ధాత్ముడు కానీ ఇద్దరు కూడాను నిత్యులే. లేదా నిత్యుడైనటువంటి దేవుని నుండి పుట్టినటువంటి యేసుక్రీస్తుల వారు నిత్యుడే, అదేవిధంగా పరిశుద్ధాత్ముడు కూడాను నిత్యుడే అని మనం తెలుసుకోవాలి. మరి ఏ విధంగా నిత్యులు అని మనం గట్టిగా మనం ఆలోచించగలిగినప్పుడు ఒక బలమైనటువంటి వాక్యం మనకు బైబిల్ గ్రంథమందు కనబడుతుంది ప్రియులారా. యోహాను సువార్త ఐదు అధ్యాయము ఇరవై ఆరు వచనం ప్రియులారా. యోహాను సువార్త ఐదు అధ్యాయము ఇరవై ఆరు వచనం చదవండి ప్రియులారా.
తండ్రి ఎలాగూ తనంతట తానే
తండ్రి ఏలగు తనంతట తాను
జీవము గలవాడై ఉన్నాడో
జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు తనంతట తాను జీవము గలవాడై ఉండుటకు
అలాగే కుమారుడు తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు ఉండుటకు కుమారు కుమారునికి అధికారము అనుగ్రహించెను.
కుమారునికి అధికారము అనుగ్రహించెను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ మాటలు మీరు జాగ్రత్తగా ఆలోచించండి. తండ్రి ఎలాగైతే తనంతట తాను జీవము గలవాడై ఉన్నాడో కుమారుడు కూడాను తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడు. అయితే కుమారుడు తనంతట తాను ఎలాగు జీవము కలిగి ఉన్నాడు అని మనం లేఖనములను జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు ప్రియులరా, తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారిని అధికారము అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. ఇంతకీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుల వారిని తండ్రైన దేవుడు ఎలాంటి అధికారం అనుగ్రహించాడు అని ఆలోచించగలిగినప్పుడు, తనంతట తాను జీవము గలవాడై ఉండుటకు పరలోకమందున్న దేవుడు యేసుక్రీస్తుల వారిని అధికారము అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే యేసుక్రీస్తుల వారు పుట్టినప్పటికీ, యేసుక్రీస్తుల వారికి ప్రారంభం ఉన్నప్పటికీ, యేసుక్రీస్తుల వారు కూడా ఈ వాక్యం ప్రకారంగా నిత్యుడే. గనుక యేసుక్రీస్తుల వారి గురించి నిత్యుడు అని వ్రాయబడింది గనుక పుట్టుక లేనివాడు, ప్రారంభం లేనివాడు అని అర్థం కాదు. కానీ ప్రియులారా, తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తుల వారిని తనంతట తాను జీవం గలవాడై ఉండుటకు అధికారం అనుగ్రహించడు గనుకనే తండ్రైన దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి యేసుక్రీస్తుల వారు నిత్యుడు, పరిశుద్ధాత్ముడు కూడా నిత్యుడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ వాక్యం అర్థం కాక చాలామంది యేసుక్రీస్తు వారి గొప్పతనాన్ని తగ్గించేస్తూ ఉన్నారు, యేసుక్రీస్తు వారికి ఉన్న ఔన్నత్యాన్ని తగ్గిస్తూ ఉన్నారు చాలామంది అని పిల్లర వక్రించి వాక్యాన్ని చెరిపి బోధించి క్రైస్తవ సమాజాన్ని గందరగోళం సృష్టిస్తూ ఉన్నారు. తండ్రి నిత్యుడే, కుమారుడు కూడా నిత్యుడే, పరిశుద్ధాత్ముడు కూడా నిత్యుడే. యేసుక్రీస్తుల వారు ఎలాంటి నిత్యుడు అంటే తండ్రి తనకు అధికారం అనుగ్రహించాడు. ఎటువంటి అధికారం అనుగ్రహించాడంటే తనంతట తాను జీవము గల వాడై ఉండుటకు తండ్రి అధికారం అనుగ్రహించాడు గనుక యేసుక్రీస్తుల వారు కూడా ఈ విధముగా నిత్యుడు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు వారు నిత్యుడు అని ఉంది గనుక ప్రారంభం లేనివాడు, పుట్టుక లేనివాడు, స్వయంభవుడు అని దేవుని వాక్యాన్ని దయచేసి ఎవరు కూడా అపార్థము చేసుకొనక.